అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ భారత్ పాకిస్తాన్ యుద్ధం వేళ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తమకు సంబంధం లేని విషయంలో తాము జోక్యం చేసుకోమని కుండ బద్దలు కొట్టినట్లు వ్యాఖ్యానించారు. ఇక జేడీ వాన్స్ తన కుటుంబంతో పాటు భారత పర్యటనలో ఉన్న సమయంలోనే పహల్గాం ఉగ్రదాడి జరిగింది.
ఇక పాకిస్తాన్ గురువారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో భారత్లోని పలు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్ దాడులు చేపట్టిన విషయం తెలిసిందే. మన భారత సైన్యం కూడా దానికి ధీటుగా జవాబు ఇచ్చి వాటిని నాశనం చేసింది. ఇది మాత్రమే కాదు, కరాచీ పోర్టును కూడా పూర్తిగా భారత్ ధ్వంసం చేసింది. పాక్ ప్రధానంగా పఠాన్ కోట్, పూంచ్లపై దాడి చేయడానికి ప్రయత్నించిన సమయంలో అనేక డ్రోన్లు, క్షిపణులు ప్రయోగించింది. భారత్ వెంటనే ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర ప్రయోగించి సమర్థవంతంగా దాన్ని తిప్పికొట్టేసింది. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో అమెరికా ఉపాధ్యక్షుడు పూర్తిగా ఆయుధాలు విడిచిపెట్టమని చెప్పలేము, ఎందుకంటే అది తమ పని కాదని అన్నారు. కేవలం చేయగలిగేది ఏంటంటే రెండు దేశాల మధ్య తీవ్రతను తగ్గించడానికి ప్రోత్సహించడం, సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోమని చెప్పారు. కేవలం దౌత్య మార్గాల ద్వారానే పరిస్థితులు అదుపులోకి రావచ్చు, కానీ అణ్వస్త్రాల దాడులు మాత్రం జరగకూడదని ఆశిస్తున్నాను అన్నారు. మరోవైపు భారత్ పాక్ మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో పాకిస్తాన్ సూపర్ లీగ్ దుబాయ్కి మార్చారు. గురువారం జరగాల్సిన మ్యాచ్ కూడా వాయిదా పడింది. ప్రస్తుత పరిస్థితుల్లో మిగిలిన మ్యాచ్లు అన్ని దుబాయ్లోనే కొనసాగనున్నాయి. ఇదిలా ఉండగా జమ్మూ ప్రాంతంలో మరోసారి బ్లాక్అవుట్ కూడా జరిగింది. ఆ ప్రదేశాల్లో సైరన్లు మోగాయి. దాడులు జరిగే అవకాశం ఉందనే నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్ పంజాబ్లోని బహవల్నగర్ కంటోన్మెంట్ లో పెద్ద ఎత్తున పేలుళ్లు, కాల్పుల శబ్దాలు వినిపించాయని స్థానిక మీడియా చెబుతోంది. ఇక బారాముల్లా ఉరి ప్రాంతంలో గురువారం జరిగిన కాల్పుల్లో మహిళ మృతి చెందింది. మరికొంతమంది గాయాల పాలయ్యారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా భారత్ వైమానికం తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది. ఇది తట్టుకోలేక దాయాది ప్రతీకార చర్యలకు పాల్పడుతుంది.